KTV RK News స్వాగతం. అభివృద్ధికి పర్యాయపదం కూటమి ప్రభుత్వం. నగరాన్ని అభివృద్ధి చేస్తున్నాం, సుందరీకరణ తీర్చిదిద్దుతాం. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. నలభై నాలుగవ డివిజన్ ఇరవై ఏడు లక్షల వివిధ అభివృద్ధి పనులు శంకుస్థాపన. తమ కూటమి ప్రభుత్వం అభివృద్ధికి పర్యాయపదంగా నిలుస్తుందని, ప్రస్తుతం నగరంలో ఎక్కడ చూసినా జరుగుతున్న అభివృద్ధి పనులే అందుకు నిదర్శనమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని, త్వరలో సుందరీకరణ నగరాన్ని ప్రజలు చూస్తారని అన్నారు. స్థానిక కోరుకొండ రోడ్డులోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నలభై నాలుగో డివిజన్లో ఇరవై ఏడు లక్షలతో చేపట్టిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లా మాట్లాడుతూ నగరంలో ప్రాంతంలో చూసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు ఆలోచనలు తగ్గట్టుగా వారికి అభివృద్ధికి కావాలో పనులు మాత్రమే చేయడం జరుగుతుందని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక నగరంలో సుమారు రెండు వే రెండు వందల యాభై కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. నగరాన్ని అభివృద్ధి ధ్యేయంగా తాము పనిచేస్తున్నామని అన్నారు. రాజమండ్రి సిటీ అవసరమైన చోట అభివృద్ధి పనులు చేపడుతున్నామని, రోడ్లు, కాలువలు నిర్మిస్తున్నామని చెప్పారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో జేఎన్ రోడ్లు వంటి ప్రధాన మార్గాల్లో అవసరం లేకపోయినా సరే డివైడర్లను, పోత ఫుట్పాత్లు నిర్మించారని, మిగిలిన ప్రాంతాలు పూర్తి నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలల్లోనే తాము మార్పు తీసుకొచ్చి చూపించామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. నగరంలో ముప్పై ఐదు పార్కులు అభివృద్ధి చేస్తున్నామన్నారు. అలాగే ఆరోగ్యకరమైన రాజమండ్రి కోసం తాము కృషి చేస్తున్నామని అన్నారు. ఏది ఏమైనా గ్రీన్ రాజమండ్రి, ఆరోగ్యం రాజమండ్రి ప్రజలు త్వరలోనే చూస్తారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులకు, పార్కుల అభివృద్ధి పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. రాజమండ్రి చరిత్ర పరు భవిష్యత్తులో నిలిచిపోయేలా కూటమి ప్రభుత్వం పనులు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వాటిలో సుమారు ఇరవై ఏడు లక్షలతో డ్రైన్స్, రోడ్స్, కల్వర్ట్స్ కార్యక్రమాల్ని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ అవసరమో అక్కడ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అనవసరమైన చోట ప్రజల నుంచి పన్ను రూపాన వసూలు చేస్తున్న డబ్బునైతే మాత్రం దుర్వినియోగం చేయట్ల. ఇదే ఉదాహరణ డివైడర్ మొత్తం స్ట్రెచ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అటు నుంచి ఇటు ప్రజలు రావడానికి ఒక మీడియన్ అనేది కూడా ఎక్కడ ఇవ్వాల. అంటే ఎవరికైనా అత్యవసర అవసరం ఉన్నా చుట్టూ తిరిగి వచ్చే పరిస్థితి, లేకపోతే డివైడర్ మీద దూకే పరిస్థితి. అంటే అవగాహన కలిగిన వారైతే ఓ రెగ్యులర్ ఇంటర్వెల్లో మీడియన్ అన్నది క్రాసింగ్ ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళా కూటమి వచ్చింది, ఈ రోజున రెండు చోట్ల ఇవ్వడం జరిగింది. అంటే ఇది కేవలం చిన్న ఉదాహరణ. ఇదే కార్యక్రమం అనేక చోట్ల చేశారు, సరి చేసుకుంటూ వస్తా ఉన్నాం. నలభై నాలుగులో కూడా ఇందిరా సత్యనగర్ పుంత ఉంది, సమస్య ఉంది. గతంలో సమస్య పైన మాట్లాడిన వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెట్టారు, అంటే బెదిరింపులు. కానీ చట్టం అనేది ఒకటి ఉంటుంది, ఏం కార్యక్రమం చేయాలో అది చేస్తారు. తప్పుగా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకున్నాం. కేసులు ఎవరి మీద అయితే అన్యాయంగా బనాయించబడ్డారో వాళ్ళకి కూడా అండగా నిలబడ్డాం. ఇందిరా సత్యనగర్ పుంత సమస్య కూడా అతి దగ్గరలో పూర్తి చేస్తాం. ఎందుకంటే పుష్కరాలు లోపు అనాథరైజ్డ్గా ఎవరైతే ప్రభుత్వ పుంతల్లో ఉంటా ఉన్నారో అయితే రెగ్యులరైజ్ చేస్తాం. కానీ పరిస్థితిలో వాళ్ళని రీలొకేట్ చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లులు ఇచ్చి అక్కడ శాశ్వతంగా ఎవరైతే ఆ కొంత వెనకాల ఉంటా ఉన్నారో ఇబ్బందులు కలగకుండా చూసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రజలు నమ్మాలి. ఏ టైంలో ఏం చేయాలో ప్రభుత్వానికి తెలుసు, చేయవలసిన టైంలో చేస్తాం. కాస్త ప్రజలు కూడా ఓపిక పట్టాలని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.